అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై ఆరో భాగాన్ని వినేద్దామండి. తోడు తోడు ఎవరిని తెచ్చుకోవాలి తోడు, ఎవరిని పెళ్లి చేసుకోవాలి? తనకి తెలుసున్న మగాళ్ళందరూ పెళ్ళైన వాళ్ళు. ఆఫీసులో వెకిలిగా మాట్లాడి ఆకలి చూపులు చూసే తోడేళ్ళు తప్ప మనసున మనసై నిలిచే వాళ్ళు ఎవరున్నారు? ప్రతి ఆదివారం పేపర్లో వాంటెడ్ బ్రైడ్ ప్రకటనలు చూస్తుంది ఈ మధ్య జయంతి. తనకు నచ్చినవి టిక్కులు పెట్టింది. పిల్లలున్న మధ్య వయసు వారు ఎక్కువ. ఎక్కడో ఒకటి రెండో తన వయసుకు సరిపోయే పెళ్లి కొడుకుల ప్రకటనలు వస్తాయి. అసలు మళ్ళీ పెళ్లి చేసుకోవడమా మానడమా అన్న విషయమే తేల్చుకోలేకపోతుంది. నిజామాబాదులో ఉన్నన్ని రోజులు ఒంటరితనం బాధించినా మళ్ళీ హైదరాబాద్ వచ్చాక ఆ బాధ కాస్త తగ్గింది. ఆదివారం వస్తే దమయంతి ఇల్లు, అదే ప్రపంచం. ఉత్తి రోజుల్లో ఆఫీస్ అయ్యాక ఇంటికొచ్చి టీవీ ముందు కూర్చుంటుంది. పుస్తకాలతో రాత్రి పన్నెండు వరకు కాలక్షేపం. వంటకి మనిషిని పెట్టుకుంది. ఉదయమే రెండు పూటలకి వండి పెట్టిపోతుంది. హైదరాబాద్ వచ్చాక కారు కొంది జయంతి. ఆదివారం ఆ కారులో పిల్లల్ని పార్కులకు తీసుకెళ్తుంది, ఐస్ క్రీములు ఇప్పిస్తుంది. సెలవులు వస్తే పిక్నిక్కి బయలుదేరదీస్తుంది. మీ అక్కయ్య పిల్లల మీద చాలా ఖర్చు పెడుతుంది, నాకు ఊరికే మొహమాటంగా ఉంది అన్నాడు గోపాలకృష్ణ చాలాసార్లు. ఏం చేస్తుంది, కాలక్షేపం కావాలి. పిల్లలతో అటాచ్మెంట్లు పెరిగింది, డబ్బుంది, వద్దంటే బాధపడుతుంది. దాని సరదా దాంది దమయంతి అంది. అందుకేనమ్మా ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి పిల్లల మీద పోయింది మనసు. మన పెద్దవాళ్ళు ఎంత అనుభవంతో చెప్పారు మాటలు దమయంతి అత్తగారంది. సెలవులకి వాసంతి పిల్లలు అందరూ వస్తే అందరినీ కారులో తిప్పడమే జయంతికి కాలక్షేపం. జయంతిలో చాలా మార్పు వచ్చింది చూసావా ఈ ఐదేళ్లలో అంది దమయంతి. చాలా మెత్తబడింది, పూర్వపు ఆ పొగరు గర్వం లేవు చూసావా దానికి దమయంతితో అంది వాసంతి. దేవుడు నాలుగు మొట్టికాయలు వేస్తే అన్ని పొగర్లు అణుగుతాయి. ఇప్పుడు దానికి మొగుడు సంసారం లేకుండా ఉండడంలో వెలితి తెలిసింది. వీళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని పట్టుకు తిరుగుతుంది. సంసారం ఉంటే ఈ పాటికి దానికి ఒకళ్ళో ఇద్దరో పుట్టేవారుగా అంది పద్మావతి. దమయంతి పిల్లల్ని చూసినప్పుడు జయంతికి ఎక్కడో ఏదో చిన్న అలజడి. ప్రాణం పోసుకోకముందే ప్రాణం తీసేసిన తన బిడ్డ, తన కడుపున పడిన పిండం గుర్తుకొచ్చి పుట్టుంటే ఈ పాటికి నాలుగేళ్ల పాప అయ్యేదేమో. ఆ పాపుంటే తనకి ఒంటరితనం ఉండేది కాదు. తను పాపని కనుండాల్సిందేమో. శేషగిరి ఏం చేస్తాడో, పాపం తీసుకెళ్ళిపోతాడేమో, ఎందుకు ఈ జంజాటం అని వదుల్చుకొని తప్పు చేసింది తాను అని అనిపించేది.
ఉంటే చక్కగా మంచి డ్రెస్సులు వేసి ఇలా కారులో తిప్పి ముద్దు చేయడానికి తనకు కాలక్షేపం ఉండేది. పెళ్ళిళ్ళ ప్రకటనలకి జవాబిచ్చి చూద్దాం, ఎలాంటి వారొస్తారో అన్న కుతూహలంతో రెండు మూడిటికి వివరాలు, ఫోటో కోరుతూ జవాబు రాసింది పోస్టు బాక్స్ అడ్రస్కి. పది రోజులకి ఓ ముగ్గురు దగ్గర నుంచి జవాబులు వచ్చాయి. ఇద్దరు చిన్న ఉద్యోగాల్లో ఉన్నారు. ఫోటోలు చూస్తే ఒకడికి మెల్లకన్ను, మరొకడికి నెత్తి మీద జుట్టు లేదు, మూడో వాడికి కుటుంబ బాధ్యతల వల్ల పెళ్లి కాలేదు. జయంతి ఉద్యోగం చూసి అంతా కుతూహలంగా జవాబు రాశారు. ఇంకో పెళ్లి కొడుకు ఏకంగా ఇంటికొచ్చేశాడు జవాబుగా. జయంతి తెల్లబోయింది. మనిషి పొట్టి, పీల, ఏదో ఆఫీసులో అకౌంటెంట్. పెళ్ళయ్యి డైవోర్స్ అయింది. జయంతిని చూసి తనకి నచ్చేసింది. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అంటూ మొదలుపెట్టాడు. అతన్ని వదుల్చుకునేసరికి జయంతికి తాతలు దిగొచ్చారు. రెండు మూడు సార్లు చూసినా తనకి సరిపోయిందనుకునే వాళ్ళెవ్వరూ కనబడలేదు జయంతికి. దాంతో పెళ్లి ప్రసక్తి తీసుకురావడానికే భయం వేసి ఊరుకుంది. రోజులు గడుస్తున్న కొద్దీ రొటీన్ జీవితంలో ఓ విధమైన నిరాశ, నిస్పృహ చోటు చేసుకున్నాయి జయంతిలో. ఆ మరుసటేడు తమ్ముడు పెళ్ళయింది. ఆ పెళ్లిలో అంతా తన గురించే అడగడం, అదోలా చూడడం చూసి జయంతి కుచించుకుపోయింది. ఎన్నేళ్లైనా ఎన్ని తరాలు గడిచినా ఈ జనం ఇంతే. ఓ ఆడపిల్ల పెళ్లి కాకుండా ఉండిపోవడం, కాపురం వదిలేయడం వింతగానే కనిపిస్తాయి కాబోలు అనుకుంది. తమ్ముడి భార్య స్మార్ట్గా సరదాగానే ఉంది. పెళ్ళయ్యాక తమ్ముడు ఒక్క క్షణం కూడా మరదలు కొంగు పట్టుకొని వదలకపోవడం చూసి అంతా బాగానే ఉన్నారు, తన కర్మ, తనకు అలాంటివాడు దొరికాడు అనుకుంది. ఇద్దరూ హనీమూన్కి గోవా వెళ్ళి బెంగళూరు కాపురానికి వెళ్ళిపోయారు. పెళ్లికి వచ్చిన వాసంతి మరోసారి ఎవరినన్నా చూసుకోవే అంటూ పాట పాడింది. ఎవరిని చూసుకోమంటావు, నువ్వే తీసుకురా ఎవరినన్నా అంది చిరాగ్గా. మొదటి అనుభవంతో జయంతికి సంబంధం చెప్పాలంటే అందరికీ భయమే. ఆ ఏడాది హఠాత్తుగా దమయంతి అత్తగారు పోయింది. ఆవిడికి రోజుల వరకు వచ్చే వరకు లివర్ క్యాన్సర్ అన్నది తెలియలేదు. అంతకుముందు రెండు నెలలుగా అన్నం సహించడం లేదు. తింటే అరక్కపోవడం, వాంతులు, ఒళ్ళు వెచ్చబడ్డం, ఆఖరికి జాండీస్ అనుకొని వైద్యం చేసినా తగ్గకపోయేసరికి అన్ని టెస్టులు చేయించేసరికి చివరి దశలో క్యాన్సర్ ఉందని తేలింది. తెలిసిన పది రోజులకే పోయింది ఆవిడ. దమయంతి గోపాలకృష్ణ దుఃఖం చూడలేకపోయారు అందరూ.
నా చెయ్యి విరిగిపోయింది. ఆవిడ లేకపోతే ఈ ఇల్లు ఎలాగా, ఈ పిల్లలు ఎలాగా అంటూ బోరున ఏడ్చింది దమయంతి. ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి దమయంతి ఉద్యోగం మానుకుంది. ఆ దుఃఖం నుంచి అంతా తేరుకోకముందే వెంకటేశ్వరరావు గారికి ఉన్నట్టుండి గుండె నొప్పి వచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అప్పటికి గండం గడిచింది. టెస్టులన్నీ చేసి రెండు మూడు చోట్ల బ్లాక్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేయాలన్నారు. హార్ట్ ఆపరేషనా? ఎంత ఖర్చు? ఆయన చేయించుకోను అంటూ మొండికెత్తారు. ఉన్న డబ్బంతా నా ఆపరేషన్కి అయిపోతుంది, పెన్షన్తో ఇల్లు ఎలా గడుస్తుంది అంటూ గోల పెట్టారాయన. అంతా నచ్చజెప్పారు. జయంతి తన ప్రావిడెంట్ ఫండ్లో నుంచి యాభై వేలు తీసిచ్చింది. తమ్ముడు ఓ ముప్పై వేలు, ఇంటి మీద కాస్త లోను, అంతా కలిపి ఎలాగో సాయం పట్టి ఆపరేషన్ చేయించారు. ఆపరేషన్ అయ్యాకైనా ఆరోగ్యం ఎందుకో పూర్వంలా కోలుకోలేదు. చాలా డీలా పడిపోయారాయన. మునుపు ఎంతో నిబ్బరంగా ఉండే ఆయనకి ఇప్పుడు జయంతి గురించి దిగులు పట్టుకుంది. మిగతా అంతా బాగానే ఉన్నారు, ఇదే ఒంటరిగా మిగిలింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్పు అనేవారు భార్యతో. గోపాలకృష్ణతో ఏదన్నా తెలిసిన వాళ్ళుంటే సంబంధం చూడమన్నారు. పేపర్లో జయంతికి సరిపోయేది టిక్కులు పెట్టి రాసేవారు. జయంతి తన గురించి ఏం వర్రీ అక్కర్లేదని, ఆరోగ్యం పాడు చేసుకోవద్దని మరీ మరీ చెప్పేది. నాకేం పెళ్ళి గిళ్ళి వద్దమ్మా, అసలు చేసుకోవాలనిపించడం లేదు. చేసుకుందామన్నా సరైన వాళ్ళెవరూ దొరకడం లేదు. మళ్ళీ తొందరపడి తప్పటడుగు వేయదలుచుకోలేదు. నాకెవరన్నా నచ్చినవాడు కనిపిస్తే నేనే చేసుకుంటాను. ఊరికే తొందర పెట్టొద్దు, నాన్నకి చెప్పు అంది జయంతి. చేసుకుంటుందిలేండి, తగినవాడు దొరకాలిగా. మీరు ఊరికే ఈ విషయం ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు పద్మావతి మందలించేది. నూతన సహస్రాబ్ది కోసం ప్రపంచం మొత్తం ఆనందోత్సాహాలతో ఎదురు చూస్తున్నారు. ఈసారి న్యూ ఇయర్ డేకి ఫ్యామిలీ మొత్తం కలవాలని ముందుగానే నిర్ణయించుకున్నారు. వాసంతి భర్త, తమ్ముడు సుమంత్ భార్య అంతా వచ్చారు. అంతా కలిసి రాత్రి డిన్నర్కి ఏ హోటల్కి వెళ్ళాలి, లేదా పార్టీ ఇంట్లో డాబా మీద ఏర్పాటు చేద్దామా అంటూ డిస్కషన్ చేశారు. రాత్రికి ఏర్పాట్లు డాబా మీద పూర్తయ్యాయి. స్వగృహ ఫుడ్స్ నుంచి స్వీట్లు కొంతేవడానికి వెళ్ళిన దమయంతి మళ్ళీ ఇంటికి ప్రాణాలతో తిరిగి రాదన్న నిజం ఏ ఒక్కరికి తెలీదు.
దగ్గరేగా తెచ్చేస్తా అని నడుచుకొని వెళ్ళి వస్తున్న దమయంతిని బ్రేక్ ఫెయిల్ అయిన ఓ అంబాసిడర్ కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే నడుస్తున్న దమయంతిని తనతో పాటు ఓ వంద గజాలు లాక్కెళ్ళి ఓ చెత్తకుండీకి గుద్ది ఆగింది. దమయంతి దమయంతిలా మిగల్లేదు. ఆ యాక్సిడెంట్తో మనిషి మాంసం ముద్దయి అక్కడికక్కడే ఆమెకి తెలియకముందే ప్రాణాలు విడిచింది. ఆ వీధిలో దమయంతి అందరికీ తెలుసు. తరచూ స్వీట్స్ కొనుక్కునే దమయంతికి పట్టిన గతిని చూసి స్వీట్ షాప్ యజమాని వార్త ఇంటికి చేరవేశాడు పరుగున వెళ్ళి. ఆ ఘోరం చూడలేక పద్మావతి స్పృహ తప్పింది. గోపాలకృష్ణ స్థాణువైపోయాడు మాటా పలుకు లేకుండా. వెంకటేశ్వరరావు గుండె పట్టుకుని ఒరిగిపోయాడు. ఎవరికీ కొద్దిసేపు ఏడుపు రానంత దిమ్మెరిపోయారు ఆ ఘాతుకానికి. పోలీసులు శవాన్ని ఇంటికి అప్పగించాక ఆ ఇంట్లో వారి దుఃఖం ఆకాశాన్నంటింది. కొత్త సంవత్సరానికి స్వాగతం చావుతో చెప్పిన ఆ కుటుంబాన్ని చూసి కన్నీరు పెట్టని వారు లేరు. ఇందుకోసమే అందరం వచ్చాం కాబోలు అంటూ వాసంతి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. కబురందుకున్నాక రాకుండా అందర్నీ ఓ చోట చేర్చి కబురందించాడా దేవుడు. ఆఖరిసారి మొహం చూడమని అందర్నీ రప్పించావా? పద్మావతి కడుపు తీపి. గోపాలకృష్ణ ఏడుపైతే ఎవరూ ఆపలేకపోయారు. ఆడదానిలా వెక్కి వెక్కి ఏడ్చాడు. అతన్ని ఓదార్చడం ఎలాగో ఎవరికీ అంతుబట్టలేదు. దమయంతి అందరికీ, ఆఖరికి ఇరుగు పొరుగు వారికి కూడా అభిమాన పాత్రురాలే. అంత చిన్నతనంలో ఇలా బలవంతాన చావుకి గురి కావడం అందరినీ కలిచివేసింది. ఆడపడుచులు మరుదులు అంతా తల్లిపోయినప్పటికంటే ఎక్కువగా ఏడ్చారు. అమ్మా నాన్న అదృష్టవంతులు, ఈ ఘోరం చూడకముందే దాటిపోయారు అందాడపడుచు ఏడుస్తూ. దేవుడెంత శిక్ష విధించాడు ఈ పసిపిల్లలకి. తల్లి లేని ఆ పిల్లలు కడుపు తరుక్కుపోతుంది వాళ్ళని చూస్తే. పద్మావతి కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. పిల్లలు తల్లిని ఆ స్థితిలో చూస్తే భయపడతారని జయంతి వాళ్ళని ఓ గదిలో పెట్టుకొని కూర్చుంది. దమయంతితో ఈ ఐదారేళ్లలో ఎంతో అటాచ్మెంట్ ఏర్పడింది. జయంతి ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. పసివాళ్ల మొహాలు చూస్తుంటే కడుపులో దేవినట్లవుతుంది ఆమెకి. అమ్మలేదు, దమయంతి వెళ్ళిపోయింది. నేనెలా బ్రతకాలి? ఈ పిల్లల్ని ఎలా పెంచాలి? ఇంత అన్యాయం ఎందుకు చేశాడు? నేనేం పాపం చేశాను? గోపాలకృష్ణ దుఃఖానికి అంతులేదు. దమయంతి మరణంతో గోపాలకృష్ణ దుఃఖం చూసి జయంతి ఎంతో కదిలిపోయింది. పోయిన చెల్లెలు ఎంత అదృష్టవంతురాలు, భర్త హృదయంలో ఇంత స్థానం సంపాదించుకుంది అనుకుందంత బాధలోను. మీకోసం మా సంబరాలు సంతోషాలు మానుకుంటామా అన్నట్టు ఊరంతా సంబరంగా నూతన సహస్రాబ్దిని ఆహ్వానించింది కేరింతలతో టపాసులతో.
ఎంత గొప్ప నూతన సంవత్సర కానుకిచ్చావయ్యా భగవంతుడా అని వెక్కి వెక్కి ఏడ్చారు వెంకటేశ్వరరావు గారు. పోయిన దమయంతికి పదమూడు రోజుల అస్త్రతర్పణం ముగిసింది. బరువైన హృదయాలతో ఎవరిళ్ళకి వారు బయలుదేరారు. గోపాలకృష్ణకి ధైర్యం చెప్పి, ఇన్నాళ్ళు మీరంతా అండగా ఉన్నారు. నా అసలు కష్టం ఈ రోజు నుంచి తెలుస్తుంది. ఒంటరిగా ఈ ఇంట్లో ఈ పిల్లలతో ఎలా బ్రతకాలో తలుచుకుంటేనే భయం వేస్తుంది. గోపాలకృష్ణ కన్నీటి మధ్య అందరికీ వీడ్కోలు చెప్పాడు. ఈ పదిహేను రోజులుగా పిల్లల బాధ్యత జయంతి తీసుకుంది. ఆమె దగ్గర పిల్లలు బాగా చనువవడంతో దొడ్డమ్మ అంటూ వాళ్ళు ఆమె చుట్టూ తిరిగారు. మధ్య మధ్య తల్లి గురించి అడుగుతుంటే ఏదో చెప్పేది. ఐదేళ్ల కూతురు, అమ్మ చచ్చిపోయిందా దొడ్డమ్మ అందొకరోజు హఠాత్తుగా. ఆ పిల్లకి అప్పుడప్పుడే ఊహ తెలుస్తుంది. వంటి నిండా తెల్లగుడ్డ కప్పి హాల్లో పడుకోబెట్టడం, దమయంతి అంటూ అంతా ఏడవడం కాస్త అర్థమైంది. కానీ పూర్తిగా ఏమిటో తెలియలేదు. కొడుకు సాకేత్ మాత్రం మరీ మూడేళ్లవాడేమో ఏమీ తెలియలేదు. జయంతి దగ్గర అలవాటు కనుక అన్నం పెడితే తిని ఆమె దగ్గరే పడుకున్నాడు. నిత్య అలా అడిగేసరికి జయంతికి ఏం జవాబివ్వాలో అర్థం కాలేదు. అమ్మకి దెబ్బ తగిలిందా, నెత్తురొచ్చింది అంది మళ్ళీ. అవునమ్మా, దెబ్బలు తగిలాయి, ఆసుపత్రికి తీసుకెళ్లారు మందులేసి కట్టు కట్టడానికి అంది మరిపిస్తూ. మరెప్పుడొస్తుందమ్మా? డాక్టర్ పంపిస్తారు దెబ్బలు నయమయ్యాక అంది సర్ది చెప్తూ. మరి మీరంతా చచ్చిపోయిందంటున్నారెందుకు అని నిలదీసింది. ఎంత పిల్లల ముందు మాట్లాడకపోయినా ఇంట్లో అన్నీ చూస్తున్న పిల్లలు వినక మానరు కదా. లేదమ్మా, దెబ్బలు తగిలాయిగా అందుకేడ్చాం. మరి నీకు దెబ్బ తగిలితే ఏడవ్వా? నిత్య అమాయకంగా తలాడించింది. కర్మకాండ పూర్తయ్యాక, ఈ పిల్లలతో నువ్వేం చేస్తావు గోపాలకృష్ణ, ఇక్కడ వదిలే బాబు, నేను చూస్తాను. మరీ పసివాళ్ళు, నువ్వు ఆఫీస్కి వెళ్తే ఎవరు చూస్తారు అంది కన్నీళ్లు పెట్టుకుంటూ పద్మావతి. అతని అసలు సమస్య పిల్లలకి ఎలాగా అన్నదే. పిల్లలు కూడా లేకుండా ఆ ఇంట్లో నేను ఎలా బ్రతకను అత్తయ్య గారు, వాళ్ళు నా ప్రాణం అన్నాడు పట్టుకున్న గొంతుతో. ఆడది లేకుండా ఎలా పెంచుతావు బాబు? ముందు వంటకి ఇంట్లో ఉండే మనిషిని ఎవరినన్నా చూసి కుదుర్చుకో. నిత్య ఎలాగో స్కూలుకు వెళ్తుంది గాని బాబుని చూడ్డానికి ఎవరైనా ఉండాలిగా. నేను తీసుకెళ్తాను వాణ్ణి, నా దగ్గర ఉంచుకుంటాను అంది జయంతి. నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎవరు చూస్తారే అంది పద్మావతి.
వద్దండి, మీ అందరినీ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నా పాట్లు నే పడతా. ముందు వంటకి ఓ మనిషి దొరకాలి. అంతవరకు ఉంచక తప్పదులేండి. మంచి మనిషి దొరికితే అదృష్టవంతుణ్ణే అవుతా. కాస్త జీతం ఎక్కువిచ్చినా వంట చేసి ఇల్లు వాకిలి కనిపెట్టుకునేదాన్ని. కాస్త వయసు మళ్ళిన ఆవిడ్ని చూడునాయనా, పిల్లల్ని ఓర్పుగా చూస్తుంది. బాబుని నేను మేనేజ్ చేయగలనమ్మా, నిత్యని చూడగలను. వంట ఆవిడుందిగా నా దగ్గర. నే ఆఫీస్కి వెళ్ళినప్పుడు చూస్తుందిలే, డబ్బు ఎక్కువ ఇస్తానని చెప్తా. నీకు వంటలో బాలేదు, ఓ పక్క నాన్నగారు అలా ఉన్నారు, ఈ పిల్లల్ని నువ్వేం చూస్తావు అంది జయంతి. హఠాత్తుగా మీద పడిన కోలుకోలేని దెబ్బతో పద్మావతి ఈ పదిహేను రోజుల్లో జబ్బు పడ్డదానిలా అయింది. అటు వెంకటేశ్వరరావుని చూసుకోవడం, ఇంట్లో వంట పని, పిల్లల్ని చూడడం అంతా తనొక్కరితే చూడగలనన్న ధైర్యం ఆమెకి లేకపోయినా మరి గత్యంతరం లేదు. అమ్మా, నువ్వు అసలే నీరసంగా ఉన్నావు, వీళ్ళని నువ్వు చూడలేవు. వీళ్ళు నా దగ్గర బాగా అలవాటయ్యారు, నేనే చూస్తాలే మరో ఏర్పాటు అయ్యే వరకు అంది జయంతి. గోపాలకృష్ణ ఇబ్బందిగా చూశాడు. కానీ తప్పని పరిస్థితి. పిల్లల బట్టలు, నిత్య పుస్తకాలు తీసుకొచ్చి ఇవ్వండి సాయంత్రం. రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్ళాలి అంది జయంతి. ప్రస్తుతానికి పిల్లల్ని జయంతి దగ్గర ఉంచడం తప్ప వేరే మార్గం లేదు. అంచేత అందరూ ఊరుకున్నారు. Thanks జయంతి గారు, గోపాలకృష్ణ నెమ్మదిగా అన్నాడు. గోపాలకృష్ణ అదృష్టం కొద్దీ తల్లికి ఎక్కడో దూర బంధువు ఓ ఒంటరి ముసలావిడ ఉంటుందని విన్న గోపాలకృష్ణ తమ్ముణ్ణి పంపించి ఆవిడ్ని పిలిపించుకొని, మీరే దిక్కు నాకు మా అమ్మగారు, ఈ ఇల్లు పిల్లల్ని కాస్త కనిపెట్టుకొని ఉండాలి అన్నాడు చేతులు పట్టుకొని. నాయనా, వంట చేసి పెడతాను గాని పిల్లల పనులు నా వల్ల అవుతాయా బాబు అందావిడ. అంతా మీ మీద ఎందుకు వదులుతాను? ఉదయం వాళ్ళ పనులన్నీ చూసి పాపని స్కూల్కి పంపించి అన్ని పనులు నేను చూస్తాను. సాయంత్రం ఇంటికొచ్చాక నేనే చూసుకుంటాను. కాస్త మధ్యాహ్నం బాబుని కనిపెట్టుకొని ఉంటే చాలు అన్నాడు. పని మనిషి కూడా ఉంటుంది మీకు తోడుగా అన్నాడు. ఇదంతా ఏర్పాటవడానికి పదిహేను రోజులు పట్టింది. పిల్లలు ఈ పదిహేను రోజుల్లో జయంతికి ఇంకా దగ్గరయ్యారు. పిల్లల్ని చూడ్డానికి ఆఫీస్ నుంచి రోజూ సాయంత్రం వచ్చేవాడు గోపాలకృష్ణ. అతన్ని రాత్రి భోజనం చేశాక గానీ వదిలేది కాదు జయంతి. గోపాలకృష్ణ చాలా మొహమాట పడేవాడు. అసలే పిల్లల్ని మీ మీద వదిలినందుకే సిగ్గుపడుతున్నాను. ఇంక రోజు ఈ భోజనాలు పలహారాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను. ఏమిటి అలా మాట్లాడుతున్నారు? మీరేం పరాయివారా? నా చెల్లెలు లేనంత మాత్రాన మన చుట్టరికం తెగిపోయిందా? ఇదివరకు ఎన్ని ఆదివారాలు మీ ఇంట్లో భోజనం చేయలేదు నేను.
పిల్లలు ఉన్నారని వస్తున్నారు రోజు. తర్వాత రమ్మన్నా వస్తారా? అంత మొహమాటం అయితే ఎలా అండి బాబు? ఇంతకీ నేనేం చేస్తున్నాను? వంటావిడ చేసి పెడుతుంది వంట అంది జయంతి చనువుగా. దమయంతి పోయాక పిల్లల్ని దగ్గర పెట్టుకోవడంతో జయంతిలో చాలా సహనం, ఓర్పు వచ్చింది. పిల్లలతో ఆడుతూ, కథలు చెప్తూ, వాళ్ళకి స్నానం చేయిస్తూ, సెలవు రోజు షికారుకు తీసుకెళుతూ పిల్లలతో కలిసిపోయింది. కాలం ఎంత తొందరగా కదిలిపోతుంది. ఇదివరకు రోజు గడవడమే కష్టంగా ఉండేది అనుకుంది. ఆ మాటే గోపాలకృష్ణతో అంది. మీరు వీళ్ళని తీసుకెళ్ళిపోతారనుకుంటే ఇప్పటి నుంచే బెంగగా ఉంది. వీళ్ళని ఇక్కడే ఉంచేయకూడదు అంది ఆశగా చూస్తూ. ఎంత అలవాటైపోయారంటే వీళ్ళు వెళ్ళిపోతే కాలం ఎలా గడుస్తుందో అర్థం కావడం లేదు అంది బేలగా. జయంతిలో ఈ మార్పు అతనికి ఆశ్చర్యంగానే ఉంది. జయంతి పిల్లల్ని ఇంత బాగా చూస్తుందని, చూడగలదని అతను అనుకోలేదు. జయంతి ప్రశ్నకి ఇబ్బందిగా చూశాడు. ఏదో నా వెర్రి కాకపోతే ఎవరి పిల్లల్ని ఎవరు వదులుతారు అంది తానే మళ్ళీ. జయంతి గారు, పిల్లలు నా ప్రాణం. పంచ ప్రాణాల్లో ఒక ప్రాణం దమయంతి వెళ్ళిపోయింది. వీళ్ళను కూడా వదిలి నన్నెలా బ్రతకమంటారు? వీళ్ళని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని కష్టాలన్నా పడతాను. వీళ్ళని నిర్లక్ష్యం చేస్తే దమయంతి నన్ను క్షమించదు. ఈ పదిహేను రోజులు ఇంట్లో ఒంటరిగా ఉంటూ అనుభవించిన నరకం. అతని గొంతు పట్టుకుంది. దమయంతి ఎలాగో రాదు, పిల్లల్ని వదులుకోలేను. అబ్బే, అలా బాధపడతారేమిటి? నిజంగా ఉంచేస్తారని నేనెలా అనుకుంటానండి బాబు. ఏదో బాగా అటాచ్మెంట్ పెరిగింది ఊర్లో ఉండి. మీ పిల్లల్ని నాకిమ్మని ఎలా అడుగుతాను? ఎలా ఇస్తారనుకుంటాను? ఆదివారం ఆదివారం తీసుకొస్తాను. మీకెప్పుడు చూడాలనుకుంటే అప్పుడు వస్తూ ఉండండి. తల్లి తర్వాత తల్లి లాంటి స్థానం మీది. పిల్లల మీద మీ ప్రేమ ఎవరూ కాదనలేంది. కృతజ్ఞతలు చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళాడు. డాడీ, మమ్మీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసిందా? నిత్య అడిగింది వెళ్లే ముందు. గోపాలకృష్ణ కలవరంగా చూశాడు. ఇంటికెళ్ళాక అమ్మేది అంటే ఏం చెప్పాలో తెలియడం లేదు ఇంగ్లీష్లో అన్నాడు. నెమ్మదిగా ఓ రోజు నిత్యకి నిజం చెప్పడం మంచిది. లేకపోతే రోజూ అమ్మ అంటూ ప్రాణాలు తీస్తుంది. నెమ్మదిగా అమ్మకి దెబ్బలు తగిలాయి, బాగలేదు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు అంటూ చెప్పండి జయంతి ఇంగ్లీష్లో అంది. గోపాలకృష్ణ తలూపాడు.
ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఇరవై ఆరో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే హైప్ పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇరవై ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.